హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వ్లాగ్ వచ్చేసి మేము వనదేవతలను దర్శించుకోవడానికి medaram వెళ్తున్నాము. అమ్మ వాళ్ళది ఒక కారు, మా కార్లో కలిపి ఒక 10-12 మంది చిన్న పెద్ద కలిసి అందరం వెళ్తున్నాము. మా చెల్లె, మా పిన్ని, ఆంటీ ఇట్లా వాళ్ళంతా కరీంనగర్ చుట్టుపక్కలనే ఉంటారు. ఇక వాళ్ళు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ నుండి అయితే వాళ్ళు కారు తీసుకొని స్టార్ట్ అయ్యి వచ్చిండ్రు. ఈ ఇంటికి రమ్మంటే రానన్నారు. ఇక టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు అయితే ఇక ఎవరి ఇంటికి వెళ్ళారు అన్నట్టు ఇక్కడ రోడ్ మీదనే ఆగిండ్రు, మా కోసం వెయిట్ చేసి ఉండే. ఆ రూట్లోనే medaram వెళ్ళడం. ఇక్కడనైతే మా కోసం వెయిట్ చేస్తుండ్రు. ఇంతలో మేము కూడా వచ్చినాం. ఇక అందరం కాసేపు మాట్లాడుకొని మళ్ళీ ఇక స్టార్ట్ అయినాం. ఇంతకు మేము medaram ఏ రోజున వెళ్ళినామంటే 24th రోజు సాటర్డే రోజు వెళ్ళినాం. ఆ రోజు పౌర్ణమి తిథి ఉండే. ఆ రోజు అమ్మవారికి మొక్కులు పెడదామని అయితే మేము స్టార్ట్ అయినాం. మేము వెళ్ళిన సాటర్డే రోజే అమ్మవార్లను వనానికి తీసుకెళ్తారన్నారు. ఇక ఈలోగా అమ్మవార్లు గద్దెల మీద ఉన్నప్పుడే ఆ దేవతలను దర్శించుకోవాలి, మంచిగా మొక్కులు పెట్టాలనుకున్నాము. కానీ 10 మందిలో పాము చావదన్నట్టు మేము వెళ్ళేసరికి అయితే చాలా లేట్ అయింది. ఆ రోజు మధ్యాహ్నం 3 గంటల వరకే సమ్మక్క సారలమ్మని అయితే వనానికి తీసుకెళ్ళిండ్రట. మేమైతే నైట్ వెళ్ళేసరికి రీచ్ అయ్యేసరికి 10 అయింది. సాటర్డే వరకు అయితే కొంచెం క్రౌడ్ తక్కువగా ఉంటుంది. ఎప్పటి నుండో 1 వీక్ నుండి వస్తూ ఉంటారు కదా, ఇక మనం ఈజీగా మొక్కులు పెట్టుకోవచ్చు అన్నట్టయితే మేము వచ్చినాం. కానీ ఇంకా సాటర్డే రోజు కూడా చాలా పబ్లిక్ ఉండే. మా కన్నయ్యకైతే జుట్టు బాగా పెరిగింది. ఫస్ట్ తిరుపతిలో చేపించాము, ఇప్పుడు మళ్ళీ సెకండ్ సారి ఇక్కడ సమ్మక్క సారలమ్మ దగ్గర మొక్కు ఉన్నది, ఒకటి గుండు చేపియాలి. సమ్మక్క సారలమ్మ దర్శనానికంటే ముందు ఇక్కడ గట్టమ్మ దేవాలయం ఉన్నది ములుగు దగ్గర. ఇక్కడ ఫస్ట్ ఈ అమ్మవారిని దర్శించుకున్నాక తర్వాత medaram వెళ్ళాలి. సమ్మక్కకు గట్టమ్మ అంగరక్షకురాలుగా ఉందట. శ్రీరామునికి నమ్మిన బంటు ఆంజనేయ స్వామి ఎలాగో, శివునికి నంది ఎలాగో, అదే విధంగా సమ్మక్కకు కూడా గట్టమ్మ అంత నమ్మిన బంటు. ఆ సమ్మక్క కోసం గట్టమ్మ అయితే ప్రాణాలు సైతం అర్పించింది. అందుకే ఫస్ట్ ఇక్కడ గట్టమ్మను దర్శించుకున్నాకనే అక్కడ సమ్మక్క సారలమ్మ దర్శనం చేసుకోవాలి. ఇప్పుడే మన కోరికలు అనేవి మంచిగా నెరవేరుతాయి. మేమైతే ఇక్కడ గట్టమ్మ టెంపుల్కి వచ్చి ఇక్కడ దర్శనం అయిపోయినాక మళ్ళీ medaram స్టార్ట్ అయినాం. ఇక్కడ నుండి ఒక 40-45 కిలోమీటర్లు medaram ఉంటుందట. ఎందుకో ఈరోజు వెదర్ అయితే చాలా చల్లగా ఉండే. మేము స్టార్ట్ అయినప్పుడైతే హుజూరాబాద్లో కానీ హన్మకొండలో చాలా వర్షం ఉండే. మళ్ళీ ఇక్కడ ములుగు క్రాస్ అయినాకైతే వర్షం తగ్గింది. ఇక్కడ గట్టమ్మ దర్శనం అయినాక ఇప్పుడు మేము medaram రీచ్ అయినాం. అయితే ఫస్ట్ సారి రావడం ఫ్రెండ్స్ medaram, ఇదే ఫస్ట్ సారి చూస్తున్నాను. మేము చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుండి అయితే అమ్మ వాళ్ళు కరీంనగర్ దగ్గర రేకుర్తికి వెళ్ళేవారు, ఇంత దూరం రాకపోయేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం అయితే మేము ఫ్యామిలీతో కలిసి అయితే అందరం వచ్చినాం. ఇప్పుడైతే మొదటిసారి నేను medaram వచ్చిన. ఇప్పుడు రాత్రి 10 అవుతుంది. ఇక రాగానే ఇక మా Kannaya పడుకొని ఉండే కానీ లేపినాం. మళ్ళీ మార్నింగ్ సండే అవుతుంది కదా, చాలా పబ్లిక్ ఉంటారేమో, నైట్ అయితే కొంచెం తక్కువ ఉంటారు అన్నట్టు పాపం లేపినాం. లేపైతే ఇక్కడ గుండు తీపిస్తున్నాం. మా వారును Kannaya తీయించుకుంటుండ్రు. తిరుపతిలో అయితే మా Kannaya అస్సలు ఏడవలేదు, ఇక్కడనైతే కొంచెం బాగా ఏడుస్తుండు. Kannaya మా వారైతే గుండు చేయించుకున్నారు. చేయించుకున్నాక ఇక మా వారైతే జంపన్న వాగులో స్నానం చేసిండ్రు. అక్కడ స్నానాలకైతే వేడి నీళ్ళు కూడా అమ్ముతుండ్రు. ఇక మా నాన్న అయితే మా Kannaya కొంచెం చలికి వణుకుపడతాడని అయితే వేడి నీళ్ళు కొన్నాడు. ఇక కన్నయ్యకి స్నానం పోయించడం. ఇక మా వారైతే అక్కడ జంపన్న వాగులో స్నానం చేసి ఇక మేము దర్శనానికి బయలుదేరుతున్నాము నెత్తిలా బంగారం ఎత్తుకొని. అమ్మవారికి బంగారం అంటే చాలా ఇష్టం. ఈ ఇంటి దగ్గర మా కన్నయ్య ఎత్తు నా ఎత్తు ఎత్తుల బంగారం ఇచ్చినాం కదా, గద్దెల మీద బంగారం వేద్దామని అయితే ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చినాం. ఇక్కడ గుండు చేసే అతనైతే ఇక్కడ టెంపుల్ ఎక్కడ ఉందంటే ఇక్కడ జంపన్న వాగు పక్కనే ఉంటుందని చెప్పిండు. ఇక పక్కనే కదా అన్నట్టు మేము ఇక్కడ బంగారం అయితే నెత్తిలు ఎత్తుకొని మా వారును మేము నడుచుకుంటూ గుడి దగ్గరకు వచ్చినాము. కానీ చాలా దూరం ఉంది, 2 కిలోమీటర్లకు ఎక్కువనే నడిచినాం. ఇక మేము ఫస్ట్ సార్ అని చెప్పినాం కదా ఫ్రెండ్స్, ఇక తెలియకనైతే అట్లా నడిచినాం. వెహికల్స్ ఆపితే ఏం చేస్తాం నడవకపోతే, కానీ ఇక్కడ వెహికల్స్ అయితే ఆ రోజు నైట్ అయితే గుడి దగ్గర కూడా అలో చేసిండ్రు. ఇక మాకు సొంత వెహికల్స్ ఉండి కూడా ఇక మేమైతే నడిచి అయితే అమ్మవారిని దర్శించుకుంటున్నాం. ఇంకా మన వాళ్ళైతే ఇంకా చిన్న పిల్లలు పెద్దోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మెల్లమెల్లగా మేమంతా ముచ్చట్లు పెట్టుకుంటూ గుడి దగ్గరకు వచ్చేసరికి అయితే నైట్ 12 అవుతుంది. అమ్మవార్లను వనానికి తీసుకెళ్ళేటప్పుడు చూడాలని అనుకున్నాను, కానీ వచ్చేసరికి అయితే వనానికి తీసుకెళ్ళిండ్రట. ఆ తల్లులకు పౌర్ణమి అంటే చాలా ఇష్టం. కనీసం ఈ పౌర్ణమన్నా వెళ్ళక ముందు మొక్కులు పెట్టాలని నైటే మేము మొక్కులు పెడుతున్నాం. మేడారంలో ఈ భూమి కోసమే కదా గిరిజనులు సమ్మక్క సారలమ్మ కొట్లాడి తమ ప్రాణాలను కూడా అర్పించిండ్రు. మనకి ఎంత పెద్ద సమస్య ఉండని మనం ఆ తల్లిని నమ్ముకొని వస్తే ఆ తల్లే చూసుకుంటుంది. ఈ పొలిమేర అంతా తల్లిదే. 2 ఇయర్స్కి ఒకసారి జాతరలాగా ఏం లేదు, ప్రతిరోజు ఎప్పుడు పడితే అప్పుడు ఎవరికి వీలుని బట్టి వాళ్ళు వస్తున్నారు, వెళ్తున్నారు, అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. ఆ చల్లని తల్లి దయ అనేది మన మీద ఉండాలని అయితే నేను అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా మొక్కిన. మేము ఫస్ట్ సారి వచ్చినా కూడా గద్దెల దాకా ఎక్కినాము. ఇక్కడ లాక్ అయితే ఓపెన్ చేసే ఉంది, లోపల దాకా వెళ్ళినాం. ఎవరైనా చూడని వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందని అయితే నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా మంచిగా మొక్కుకోండి, మీ కోరికలు కూడా నెరవేరితే మీరు కూడా మేడారం వెళ్ళి రండి ఫ్రెండ్స్. ఇవి కనిపించేదే సమ్మక్క గద్దె, సారలమ్మ గద్దెలు. రోజు లక్షల మంది భక్తులు వస్తుండ్రు కదా, అందుకే గద్దెల పైకి అయితే ఎవరిని పంపించలేదట. అందరూ బయట నుండే బెల్లం కొబ్బరికాయలు అలా మొక్కులు అయితే మొక్కుకొని వెళ్ళేవారు. కానీ మేము వెళ్ళిన రోజు అయితే ఎందుకో కానీ ఆ లాక్ అనేది ఓపెన్ చేసిండ్రు. మేము గద్దెల మీద కూడా మంచిగా మేము వెళ్ళి మొక్కేసినాం. కానీ బెల్లము ఆ కొబ్బరికాయలు మొత్తం అది కడిగినరో లేదో వర్షం పడ్డదో తెలియదు, కానీ మొత్తం ఇట్లా వాటర్ వాటరు, అసలు అడుగు పెడదామంటే పెడితే అసలు బయటికి తీయొస్తలేదు. అందులోనూ ఇంకా జనాలు ఒకళ్ళ మీద ఒకళ్ళు పడడం తోసుకోవడమే సరిపోయింది. నా ఫేస్ చూడండి ఫ్రెండ్స్, వెళ్ళేటప్పుడు ఎట్లున్నా మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు ఎట్లా అయిపోయింది. మొత్తం చెమట చెమట, మొత్తం అది తొక్కిసలాట ఘోరం అయిపోయింది అసలు. చాలా సంబరంగా వెళ్ళినాం కానీ అసలు చాలా రిస్క్ తీసుకొని వెళ్ళినాం అనిపించింది. అసలు బయటనే మొక్కితే బాగుండు అనిపించింది, అంత పబ్లిక్ ఉండే. ఇంకా నిన్న మొన్న ఇంకా 3 డేస్ నుండి ఇంకెంత జనం ఉన్నారేమో. జాతర లాస్ట్కి వచ్చినా కూడా అసలు ఇంత నైట్ కూడా ఇంత పబ్లిక్ ఉన్నారు. ఇక మేమైతే గుడి నుండి అయితే ఇక బయటికి వచ్చేసి అక్కడ కూర్చుంటే మా తమ్ముడును మా వారైతే కార్లు తీసుకొచ్చిండ్రు. నైట్ నిద్ర చేసినాం. ఇక మార్నింగ్ లేచి ఇక బ్రష్లు చేసినాం. ఇంకొక మొక్కు ఏంటంటే ఇక్కడ మేకపోతు ఒకటి ఉంది. ఇక మేకపోతుది కూడా మొక్కు పెట్టేస్తే అయిపోతుంది. ఇక మా మొక్కులు అయితే అన్నీ అయిపోయినాయి. ఇక లాస్ట్ ఇక వండుకొని తినడం ఒకటి ఉంది. నేనైతే ఫస్ట్ సారి ఇలా చూడడం, తొక్కిసలాట జరగడం అయితే. అసలు గద్దెల దగ్గరనైతే అసలు ఒక్క నిమిషం కూడా ఒక్కరు కూడా అవుతలేరు. అటు బెల్లము, బియ్యము, కొబ్బరికాయలు అన్నీ కింద పోసిండ్రు. మొత్తం అవి కాళ్ళు పెడితే అసలు జారుతున్నాయి. ఈ జనాలు అసలు ఆగట్లేదు, ఓరు మీద ఓర్లు పడడం. ఎగ్జిట్ ఎంట్రన్స్ అనేది మళ్ళీ ఒకటే అయిపోయింది. దేని దానికి సపరేట్ గేట్ లాగా పెడితే అయిపోయేది. ఫైనల్గా అయితే ఎట్టకేలకు మా మొక్కులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ కట్టెల పొయ్యి మీదనే మా ఆంటీ వంట చేస్తుంది. అన్నం వండింది, ఇప్పుడైతే కూర ఉడుకుతుంది. మళ్ళీ మా గ్యాంగ్ అంతా ఇక్కడ జంపన్న వాగు దగ్గరకు వచ్చినాం. ఇక్కడ అంత పబ్లిక్ అయితే లేరు. ఇక్కడ మెట్ల దగ్గరనే పైన ఇట్లా వాటర్ అనేవి పోస్తున్నాయి, దాని కిందనే వేసినాం. పిల్లలు అయితే ఫుల్ ఆడిండ్రు వాటర్లో. ఇక్కడ జంపన్న వాగులో స్నానం చేసినాక ఇక్కడ పైన ఒక టెంపుల్ లాగా ఉంది. అక్కడ చెట్టు కింద కొబ్బరికాయలు కొట్టినాం. ఇంట్లో ఉంటే అసలు తెలుస్తలేదు కానీ బయట అయితే ఎండ చాలా ఉండే. షాపింగ్ చేద్దాం అనుకున్నా కానీ ఇక చాలా అందరు ఆ పిల్లలు ఆకలి ఆకలి అంటారు, మాకు కూడా ఆకలి అవుతుంది. వెళ్ళి తిన్నాకనైతే మళ్ళీ షాపింగ్ చేయాలి. ఇదే Medaram ఎంట్రన్స్ కమాన్. నైట్ లైటింగ్కి అయితే మంచిగా కొంచెం వ్యూ అనేది మంచిగా కనబడి ఉండే. ఇప్పుడు మార్నింగ్ కొంచెం ఎండ ఎక్కువ ఉంది. ఒకరైతే మేడారం జాతరలో వారం రోజులు 4-5 రోజులు ఉంటారట కానీ మా వాళ్ళు అయితే మొత్తం ముఖాలు వాడిపోయినాయి. ఇక అందులో మా ఆంటీ నా ఫేసే కొంచెం నిండుగా ఉండేసరికి అయితే అంత కొంచెం పెద్దగా తెలుస్తలేదు. అందరి ముఖాలు అయితే ఇట్లా పీక్కపోయినట్టు అయినాయి. అందరం లంచ్ చేసేసి కొంచెం చిన్నగా షాపింగ్ అనేది చేసుకొని తిరిగి రిటర్న్ అయితే కరీంనగర్ స్టార్ట్ అయినాం. ఇక్కడ హన్మకొండ దగ్గర టీ తాగుదామని అయితే టీ టైం దగ్గర ఆగినాం. పిల్లలు మేమైతే అందరం పడుకున్నాం కార్లో. మేడారం దగ్గర ఎక్కితే అసలు ఇంటికి వచ్చేదాకా అలానే పడుకుండిపోయినాం, ఫుల్ అలసిపోయినాం. మా వారైతే ఎట్లా డ్రైవింగ్ చేసిండ్రో ఏమో, మమ్మల్ని అయితే ఇక సేఫ్గానైతే ఇంటికి తీసుకొచ్చిండ్రు. మేము సండే రోజు నైట్ 8:30 అయింది ఇంటికి వచ్చేసరికి. మేమైతే ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక ఇంటికి వచ్చుడుతోనే ముఖం కూడా కడగలేదు, మళ్ళీ ఫోన్ పట్టుకొని అయితే వీడియో తీస్తున్నా. ఫేస్ చూడండి మొత్తం ఇక చెమట చెమట అయిపోయింది. మా ఆంటీ సండే రోజు నాన్ వెజ్ తిన్నదట, అసలు ఈరోజు మటనే అసలు తినలేదు. అందుకే ఇక వచ్చుడుతోనే ఉప్మా చేసిన తింటుంది. తినకుండా కూడా మా అందరికైతే వంట చేసి అందరికి వడ్డించింది. ఈ సమ్మక్క సారలమ్మ జాతర 2 ఏళ్ళకు ఒకసారి జరుగుతుంది. అందుకే కరీంనగర్లోను హుజరాబాద్లోను అమ్మవారి దర్శనం చేసుకున్నాం. లాస్ట్ మేడారంలో కూడా తల్లుల దర్శనం చేసుకున్నాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోను చివరి దాకా చూసి కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.